అండి, welcome to STV. ఇప్పుడు చాలామందికి ఇందిరమ్మ ఇళ్ళకి సంబంధించి ఏదో ఒక ప్రాబ్లం అయితే ఫేస్ చేస్తున్నారు కదా. దానికి సంబంధించి నేను ఈ మధ్యలో అయితే కదా చాలా రోజుల క్రితం అయితే ఒక వీడియో అయితే చేశాను. దానికి సంబంధించి మరొకసారి వీడియో చేయాలని చెప్పి వీడియో అయితే చేస్తున్నాను. చాలామంది రీసెంట్గా నాకు కొంతమంది కామెంట్ అయితే చేశారు, అన్న మాకు ఇంకా సర్వే అయితే జరగలేదు, అన్న సర్వే ప్రాపర్లీ చేయలేదు, మేము లీస్ట్ 1లో ఉండేవాళ్ళం, లీస్ట్ 3లో పెట్టారు, అన్న మేము రెంట్కుంటాం బట్ అయినా కూడా 3లో చూపెడుతుంది అని చెప్పేసి చాలామంది కామెంట్ అయితే చేశారు. అయితే దానికి సంబంధించి మరొక వీడియో చేద్దామని చేస్తున్నాను. మీరు గివెన్స్లోకి అయితే వెళ్ళండి. ఇందిరమ్మ ఇల్లు అప్లికేషన్ ఓపెన్ చేసిన తర్వాత గివెన్స్ అని ఉంటుంది కదా, గివెన్స్లోకి వెళ్ళి మీరు ఏదైతే అప్లికేషన్ నెంబర్ ఉంటుందో, అంటే మీరు ఏదైతే మొబైల్ నెంబర్తో లాగిన్ చేస్తారో ఆ మొబైల్ నెంబర్తో లాగిన్ చేసి ఓటీపీ అయితే మనం ఎంటర్ చేయాల్సి ఉంటుంది. ఓటీపీ ఎంటర్ చేసిన తర్వాత మీకు డైరెక్ట్ అఫీషియల్గా ఇట్లా సైట్ అయితే ఓపెన్ అవుతుంది అనమాట. గివెన్స్ ఎంట్రీకి సంబంధించి మీరు ప్రజాపాలన అప్లై చేశారా లేదా అని అడుగుతుంది. మీరు అప్లై చేసి ఉంటే ఎస్ అని చెప్పి, లేదంటే నో అని చెప్పి, తర్వాత మీ ఆధార్ నంబర్, తర్వాత మీరు ఏ డిస్టిక్ నుంచి, అలాగే ఏ మండల్ లేదా మున్సిపాలిటీ నుంచి, అలాగే గ్రామ పంచాయతీ లేదా వార్డ్ నెంబరా సెలెక్ట్ చేసుకోండి. తర్వాత అప్లికేషన్ నేమ్ ఏదంతా, తర్వాత జెండర్ సెలెక్షన్ చేసుకోండి. తర్వాత మీరు ఏదైతే మొబైల్ నెంబర్ ఉంటుందో ఆటోమేటిక్గా వచ్చేస్తుంది అనమాట. తర్వాత గివెన్స్కి సంబంధించి కేటగిరీలు అయితే వస్తాయి. మీరు ఇప్పుడు సర్వే ఎవరికైతే ఇంకా జరగలేదో సర్వే not visited అని చెప్పి పెట్టండి, లేదంటే సర్వే not properly అని చెప్పి ఉంటుంది, అలాగే సర్వే డిమాండ్ మనీ అని ఉంటుంది, రకరకాలుగా అందులో అయితే ఉంటుంది. అది ఇచ్చిన తర్వాత మీ అడ్రస్ పూర్తి అడ్రస్ రాసి మీకు ఏదైతే ప్రాబ్లం ఉంటుందో ప్రాబ్లం డిస్క్రిప్షన్లో అండి. ఇప్పుడు చాలామంది రకరకాల ఫేజ్ అంటే ఇందిరమ్మ ఇళ్ళకి సంబంధించి పేమెంట్ రావాలన్నా కూడా చాలామందికి ఇన్వాలిడ్ అకౌంట్స్ అని చెప్పి చూపెడుతుంది, అలాగే కొంతమందికి రకరకాలుగా చూపెడుతుంది కదా. దానికి సంబంధించి పూర్తి డిస్క్రిప్షన్ అనేది రాయండి. రాసి మీకు ఏదైతే స్క్రీన్ షాట్ ఉంటుందో మీకు సంబంధించిన ఫోన్లో, అంటే మీరు ఏదైతే ప్రాబ్లం ఫేస్ చేస్తున్నా దానికి సంబంధించిన స్క్రీన్ షాట్ ఉంటుంది కదా, అది తీసుకొచ్చి చూస్ ఫైల్ ఉంది కదా దాంట్లో పెట్టి మీరు సబ్మిట్ కొట్టారంటే మీకు ఫైల్ అయితే సబ్మిట్ అవుతుంది. ఇది అయిపోయిన తర్వాత మనకు 15 డేస్లో రెస్పాన్స్ అనేది రావాలి 100%. ఒకవేళ మీకు రెస్పాన్స్ రాకపోతే మీరు గివెన్స్ అప్లై చేసినట్టు ఉంటుంది కాబట్టి దాన్ని ఒక ప్రింట్ తీసుకొని మీరు మళ్ళీ ఎంపీడీఓకి వెళ్ళి కలవండి. సార్ మేము 15 డేస్ అయినా కూడా మాకు ఇట్లా మేము గివెన్స్ చేసాం అయినా కూడా మాకు రెస్పాన్స్ లేదు అని చెప్పేసి మీరు డైరెక్ట్ వెళ్ళి కలవండి. కలిగిన తర్వాత మీకు అప్పటి ఆన్ the స్పాట్లో మీకు ఏదైతే ప్రాబ్లం ఉందో దాన్ని సాల్వ్ చేసే ఛాన్సెస్ అయితే ఉన్నాయి. ఇదనమాట ఇందిరమ్మ ఇళ్ళకి సంబంధించి గివెన్స్ ఎలా చేయాలి ఏంటి, అలాగే మీకు తెలిసిన వాళ్ళు కూడా వీడియో షేర్ చేయండి, ఎందుకంటే ప్రతి ఒక్కరికి సమాచారం చేరాలనే ఉద్దేశంతో వీడియో చేస్తున్నాను. Thank you for watching STV.